నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. మనిషి చేసే యుద్ధం కంటే కూడా మనిషితో ప్రకృతి చేసే యుద్ధం భీకరంగా ఉంటుంది. ఆ భీకర యుద్ధం తర్వాత ఇలాంటి హృదయ విదారక దృశ్యాల్ని మనం చూసి బోరున విలపించాల్సి వస్తుంది. మొన్నటిదాకా ప్రశాంతంగా గడిపిన Vijayawada వరద ముంపు ప్రాంతాల ప్రజలు ఫుడ్ ప్యాకెట్ల కోసము ఎలా ఎగబడుతున్నారో ఈ విజువల్స్ చూస్తే చాలా బాధేస్తుంది. ఇది కూడా యుద్ధమే, ఆకలి యుద్ధం. బతకడానికి, బతుకును కొనసాగించడానికి చేస్తున్న నిత్య పోరాటం ఇది. ఈ పోరాటాన్ని ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు Vijayawada వరద బాధిత ప్రాంతాల్లో. తన పొత్తిళ్ళలో ఉన్న పాపాయిని వరద నీటిలో ఇలా తీసుకెళ్లాల్సి వస్తుంది అని చెప్పి మొన్నటిదాకా ఆ తల్లి ఊహించి కూడా ఉండదు. కన్నీటి సంద్రాన్ని తలపిస్తున్న Vijayawada లో వరద తగ్గుముఖం పట్టే కొద్దీ శవాలు పైకి తేలుతున్నాయి. బాధితులు చెప్తున్న దాన్ని బట్టి ప్రాణ నష్టం భారీగానే జరిగింది.
50 వరకు శవాలు ఉన్నాయండి. పైనుంచి శవాలు తేలుకుంటూ వస్తున్నాయి. అసలు ఏంటి గవర్నమెంట్, నాకేం అర్థం కా ఫుడ్ లేకుండానే ఉన్నారు కొంతమంది అయితే. పైనుంచి శవాలు, అసలు వాసన ఏం అర్థం కావట్లేదు. చాలా భయం వేస్తుందండి.
ప్రభుత్వం నుంచి ఎలాంటి హెచ్చరికలు లేకపోవడంతో వరద రావడానికంటే ముందు ప్రజలు ఎక్కడా కూడా అప్రమత్తంగా లేరు. అప్పుడు ఒక్కసారిగా వరద విరుచుకుపడడం వల్ల ఎక్కడి వాళ్ళు అక్కడ చిక్కుకుపోయారు. అలా చిక్కుకుపోవడం వల్ల ఎక్కువ మంది చనిపోయారు. అయితే మరణాల వివరాల్ని ఇప్పటిదాకా కూడా ఏపీ గవర్నమెంట్ ప్రకటించలేదు. ఎందుకు ప్రకటించలేదో కూడా తెలియదు. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారిక పత్రిక సాక్షి మాత్రం 32 మంది చనిపోతే ప్రభుత్వం ఒక్క మరణాన్ని కూడా అధికారికంగా ప్రకటించలేదు అని చెప్పి రాస్తూ ఇలా కొట్టుకొచ్చిన శవాల ఫోటోల్ని ప్రచురించింది. ఒక షాప్ ముందు నడి రోడ్డు మీద అనాథలాగా మృతదేహము, తోపుడు బండి మీద మృతదేహాన్ని నెట్టుకొస్తున్న బాధితులు, సర్టిఫికెట్ల కోసం వెళ్లిన విద్యార్థిని ఎవరూ రక్షించకపోవడంతో మింగేసిన వరద, Vijayawada ప్రభుత్వాసుపత్రిలో మార్చురీలో ఒకే చోట పడి ఉన్న శవాలు, ఇలాంటి ఫోటోల్ని సాక్షి ప్రచురించింది. అలాగే జీజీహెచ్లో ఉన్న 24 ఫ్రీజర్లు శవాలతో నిండిపోయాయి. ఆ తర్వాత ప్రైవేట్ వ్యక్తుల నుంచి 10 ఫ్రీజర్లు తీసుకొని వస్తే అవి కూడా శవాలతో నిండిపోయాయి. ప్రభుత్వం చేస్తున్న సహాయక చర్యల్ని మీడియా ప్రధానంగా ప్రచారం చేస్తోంది, చూపిస్తోంది ప్రజలకు. కానీ ఖచ్చితంగా జరిగిన ప్రాణ నష్టం గురించి కూడా చూపించాల్సిన అవసరము, తెలుసుకోవాల్సిన అవసరము ఉంది. ఎందుకంటే మృతుల జాబితాలో అయినా సరే చనిపోయిన వాళ్ళ గురించి చేర్చాలి, వాళ్ళకు పరిహారం అందాలి. కాబట్టే ఖచ్చితంగా మీడియా ప్రధానంగా ఎంతమంది చనిపోయారు అని చెప్పి గవర్నమెంట్ని అడగాలి. గవర్నమెంట్ కూడా ఎప్పటికప్పుడు లెక్కలు అనేవి చెప్పాలి. అలాగే ప్రభుత్వం సహాయక చర్యలు ఎంతగా చేస్తున్నా ఆ చేస్తున్న సహాయక చర్యలు ఏమాత్రం సరిపోవట్లేదు అని చెప్పి కూడా బాధితులు అంటున్నారు. అందుకు ఒక్క పాల ప్యాకెట్ కోసం, ఒక్క ఫుడ్ ప్యాకెట్ కోసం, ఒక్క మంచినీళ్ళ బాటిల్ కోసం వరద బాధితులు ఇలా ఏదైనా వెహికల్ వస్తే భారీగా చుట్టుముట్టి ఒక్క పాల ప్యాకెట్ ఇవ్వండి అని చెప్పి ఇలా చాలా ఆవేదనగా అడుగుతున్న ఇలాంటి దృశ్యాలే నిదర్శనం ఎంత నష్టం జరిగింది అని చెప్పడానికి. ఒక్క వరదతో లక్షల మంది ప్రజలు ఇలా రోడ్డున పడిపోవడానికి అసలు కారణాలేంటి? Vijayawada ను వరద గుప్పిట్లో ముంచేసిన ఈ పాపంలో ఎవరి వాటా ఎంతుందో చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. Vijayawada ప్రకృతి ప్రకోపంతో ఎప్పుడూ అల్లాడిపోతూనే ఉంటుంది. ఎండాకాలం వస్తే రోళ్లు పగిలేంత ఎండలతో బ్లేజ్ వాడగా మారితే, వానాకాలం వస్తే బుడమేరు తరచూ పొంగుతూ జనావాసాలను ముంచేస్తూ ఉంటుంది. Vijayawada వరద విలయంలో చిక్కుకోవడానికి ప్రధాన కారణం, ముఖ్య కారణం ఈ బుడమేరు వాగు. బుడమేరు ఎలా లక్షల మందిని ముంచిందో చెప్పడానికంటే ముందు ప్రభుత్వ యంత్రాంగం ఎలా ఫెయిల్ అయింది, ఇంత ప్రాణ నష్టం జరగడానికి అధికారుల వైఫల్యము, ప్రభుత్వం అప్రమత్తంగా లేకపోవడం ఎలా కారణమో కూడా చెప్పుకోవాలి. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణలో గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్పి భారత వాతావరణ శాఖ ఆగస్టు 28న అన్ని రాష్ట్రాలని అలర్ట్ చేసింది, హెచ్చరికలు జారీ చేసింది. కృష్ణా పరివాహక ప్రాంతంలో ప్రాజెక్టులన్నీ కూడా పూర్తిగా నిండిపోవడంతో ఆల్మట్టి, తుంగభద్ర, ఉజ్జయిని డ్యాంలలో వచ్చిన వరద నీటిని వచ్చినట్టుగా కిందికి వదిలేస్తూ ఉన్నారు. శ్రీశైలము, నాగార్జున సాగరు, పులిచింతల గేట్లు కూడా ఎత్తేశారు. కానీ ఈ వరదల్ని అంచనా వేయడంలో ఏపీ జలవనరుల శాఖ ఫెయిల్ అయింది అని చెప్పాలి. ఎందుకంటే వాతావరణ శాఖ వారం రోజుల కిందటే హెచ్చరించినా కూడా ఏపీ ప్రభుత్వ అధికారులు పట్టనట్టు ఉండిపోయారా అని అనిపిస్తుంది. అందుకే ముందస్తు హెచ్చరికలు జారీ చేయలేదు, వరద రావచ్చు అని చెప్పి అక్కడున్న వాళ్ళని ఖాళీ చేయించలేకపోయారు. అన్ని ప్రాజెక్టుల గేట్లు ఎత్తేయడంతో దిగువకు వరద ప్రవాహం ఆ స్థాయిలో వస్తున్నా ఎలా మేనేజ్ చేయాలో అధికారులు ఊహించి ముందస్తుగా స్థానికుల్ని ఖాళీ చేయించేసి ఉంటే కనుక ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. అలా చేసి ఉంటే ఇప్పటికీ వేలాది మంది తిండి నీళ్ల కోసం వరదలోనే ఇలా ఎదురు చూడాల్సిన దుస్థితి కూడా వచ్చేది కాదు. అయితే ఇక్కడ చాలా మంది కనిపించవచ్చు, ప్రభుత్వం చాలా బాగా స్పందిస్తోంది కదా, 78 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు వరద నీటిలోనే ఉంటున్నారు కదా, అర్ధరాత్రుల దాకా తిరుగుతున్నారు కదా అని చెప్పి ఎవరూ కాదనట్లేదు, నేను కూడా దాన్ని ఏమీ కొట్టుపడేయట్లేదు. అంత ఓపికగా తిరుగుతున్నారు, దాన్ని అప్రిషియేట్ చేయాలి. కానీ అలా తిరగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది కూడా ఖచ్చితంగా ఇక్కడ ఆలోచించాలి కదా. ప్రభుత్వం ఎంత చేసినా కూడా ఇంకా సరిపోవట్లేదు అంటే అంతకు ముందు ఏవైతే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలో అవి తీసుకోవడంలో, అప్రమత్తం చేయడంలో వైఫల్యము అనేది ఇప్పుడు ఇంత నష్టానికి కారణం. ఇంత నష్టానికి ఇంకో కారణం కూడా ఉంది. ఆగస్టు 30, 31 తేదీల్లో Vijayawada, గుంటూరు పరిసరాల్లో గత 25 ఏళ్లలో ఎప్పుడూ లేనంతగా 36 గంటల్లోనే 26 సెంటీమీటర్ల భారీ వర్షపాతం నమోదైంది. దానివల్ల కూడా కాలనీలన్నీ చెరువుల్లాగా మారిపోయాయి. అన్నిటికంటే ప్రధానమైన కారణం బుడమేరు సమస్య. ఈ బుడమేరుని బెజవాడ దుఃఖదాయిని అంటారు. బుడమేరు ఎలా ఇంత పెద్ద ఎత్తున ప్రజల్ని ముంచేసింది అనేది ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో పంట పొలాల్లో ఉండే మిగులు నీరుని మిగిలిన నీరంతా కూడా ప్రవహించే ఒక వాగే బుడమేరు. అదొక వాగు. బుడమేరుని ఒక వాగు అని చెప్పి, కాలువ అని చెప్పి కూడా అంటారు. జలవనరుల శాఖ మాత్రము బుడమేరును మేజర్ డ్రైన్ అని చెప్పి పిలుస్తుంది. వాగు అంటే సాధారణంగా చాలా చిన్నది అనుకుంటాము. కాలువ అంటే కూడా దాని ప్రభావము వరదొస్తే, ఆ కాలువలో వరదొస్తే లక్షల మందిని ముంచేసేంత స్థాయి ఉండదు అనుకుంటాం. మరి బుడమేరు ఒక కాలువ, ఒక వాగు అయిన బుడమేరుకు ఇంత శక్తి ఎలా వచ్చింది? ఇది అర్థం చేసుకోవాలి. బుడమేరు మైలవరం కొండల్లో పుట్టిన ఒక పెద్ద వాగు. ఇది ఆరిగిపల్లి, కొండపల్లి అనే రెండు కొండల మధ్య మొదలవుతుంది. ఏడాదంతా కూడా ఈ వాగులో నీళ్లుంటాయి. ఎంతో కొంత నీళ్లు ఎప్పుడు ఏడాదంతా కూడా కనిపిస్తాయి. కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాల మధ్య విస్తరించి ఉన్న అతిపెద్ద మంచినీటి సరస్సు అయిన కొల్లేరుకి నీటిని సరఫరా చేసే వాగుల్లో ఈ బుడమేరు అనేది ఒకటి. 170 కిలోమీటర్ల పాటు ఇది ప్రవహిస్తుంది. అంత పెద్ద ఎత్తున ప్రవహించే ఈ వాగు ఖమ్మం జిల్లా మీదుగా ప్రవహించి తిరిగి కృష్ణా జిల్లాకు వచ్చి ఏలూరు జిల్లా కరపర్రు దగ్గర కొల్లేరు సరస్సులో కలుస్తుంది. సాధారణంగా బుడమేరులో ఏటా గరిష్టంగా 10,000 నుంచి 11,000 క్యూసెక్కుల వరకు నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఈ బుడమేరు ప్రయాణంలో ఎన్నో మెలికలు, మలుపులు, యూటర్నులు ఇవన్నీ ఉంటాయి. వీటి వల్ల ఎక్కువ నీటి ప్రవాహం వస్తే ఈ వాగు తట్టుకోలేక వరద నీరు గట్టు దాటి చుట్టూ ఉన్న ఊర్లను ముంచేస్తూ ఉంటుంది. ఈ వరద ముంపు నుంచి నగరాన్ని కాపాడడానికే వెలగలేరు అనే దగ్గర ఒక హెడ్ రెగ్యులేటర్ కూడా నిర్మించారు. అలాగే వెలగలేరు దిగువ ఉన్న ఇబ్రహీంపట్నం దగ్గర కూడా ఇంకో డైవర్షన్ కాలువ కూడా ఉంది. 2005లో భయంకరమైన వరదను చూస్తుంది Vijayawada. అప్పుడు బుడమేరులో ఏకంగా 75,000 క్యూసెక్కుల నీరు ప్రవహించింది. సో అది రికార్డు. అప్పుడు Vijayawada చాలా వరకు దెబ్బతింది. ఆ తర్వాత 2009లో కూడా అలాంటి పరిస్థితి ఎదురైంది. అందుకే కృష్ణానది కంటే బుడమేరు వరదలే Vijayawada కు ఎప్పుడైనా చాలా ప్రమాదకరము అని చెప్పి, చాలా ఎక్కువ విధ్వంసానికి బుడమేరు కారణము అని చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లా విభజిత ఆంధ్రప్రదేశ్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేసిన డి రామకృష్ణ గారు బీబీసీతో చెప్పారు. ఇప్పుడు తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. 30 చెరువులకు గండ్లు పడి మైలవరం మీదుగా ఒకేసారి 45 క్యూసెక్కుల వరద నీరు ఈ బుడమేరుకు వచ్చింది అనే వాదన కూడా ఉంది. అయితే వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ 11 గేట్లు ఎత్తితే ఆ స్థాయి నీటి ప్రవాహాన్ని తట్టుకోలేక డైవర్షన్ కాలువకు గండ్లు పడ్డాయి. అప్పటికే కృష్ణానది ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడం వల్ల ఈ బుడమేరు వరద నీరు వేగంగా కృష్ణానదిలోకి వెళ్ళింది. ఎలా వెళ్ళిందో అంతే వేగంగా వెనక్కు రావడం, అంటే ఒక్కసారిగా వరద ముందుకెళ్ళింది, అక్కడ కూడా భారీగా ప్రవాహం ఉండడం వల్ల ఒకేసారి వెనక్కి వచ్చింది. అలా వేగంగా ముందుకెళ్ళి అంతే వేగంగా వెనక్కి రావడం వల్లే Vijayawada మీద వరద విరుచుకు పడింది. సింగునగరు ఇలాంటి ప్రాంతాలు, బుడమేరు చుట్టూ ఉండే ప్రాంతాలన్నీ కూడా జలమయం అయిపోవడానికి ఇది ప్రధాన కారణము అని కూడా చెప్తున్నారు. అయితే అధికారికంగా ఇదే ప్రధాన కారణము అని ఇంకా చెప్పలేదు. పైనుంచి భారీగా వచ్చిన వరదతో బుడమేరు నగరంలోకి ప్రవేశిస్తే అక్కడ ఒక్కసారిగా ప్రవాహం పెరిగింది. ఆ ప్రవాహం మొత్తం ముందుకెళ్ళడానికి వీలు లేకుండా అక్కడ అడ్డుగా అనేక నిర్మాణాలు ఉన్నాయి. దీంతో విశాలంగా వెళ్లాల్సిన బుడమేరు ఇరుకుగా మారిపోయింది. అప్పుడు ఉప్పొంగి సింగనగరు ఇతర ఏరియాల్ని ముంచేసింది. సో ఇది ఇంకొక వర్షన్. ఇలా బుడమేరు Vijayawada ను అతలాకుతలం చేయడం ఇదే ఫస్ట్ టైం ఏం కాదు. 1903 నుంచి 2024 దాకా 17 సార్లు ఈ ఒక్క బుడమేరు వల్లే Vijayawada లో వరదలు విలయ తాండవం చేశాయి. 1964, 1989, 1995, 1996, 1998, 2005, 2009, 2012 ఇలా బుడమేరు వరదలతో Vijayawada వాసులు అష్ట కష్టాలు పడ్డారు. 2005లో అయితే ఇప్పట్లాగే చాలా ఘోరంగా బుడమేరు విలయం సృష్టించింది. బుడమేరుకు వరద ఇంత పెద్ద స్థాయిలో వస్తున్నప్పుడు ఆ వరద నీటిని డైవర్ట్ చేసే శాశ్వత చర్యలు తీసుకోవాలి కదా. కానీ ఎందుకు తీసుకోలేదు? ఎవరు తీసుకోలేదు? ప్రభుత్వాలు మారిన బుడమేరు సమస్య అలా ఎందుకు వదిలేశారో ఖచ్చితంగా ఇక్కడ అర్థం చేసుకోవాలి. బుడమేరు చుట్టూ ఒకవేళ ఆక్రమణలు ఏమీ లేవనుకోండి, గతంలో ఉన్నలాగే ఉంటే అప్పుడు వరద వచ్చినా కూడా పంట పొలాల్లోకి వెళ్ళిపోయేది, జనావాసాల మీదకి వచ్చేది కాదు. ఇప్పుడు అలా లేదు పరిస్థితి. సో ఇప్పుడు వాగు చుట్టూ ఉన్న చెరువులు, నాలాలు ఆక్రమించేశారు, కబ్జా చేసేశారు, ఆవాసాలు భారీగా పెరిగిపోయాయి అక్కడ. రాష్ట్ర విభజన తర్వాత అమరావతి రాజధానిగా అయిన తర్వాత Vijayawada ను ఆనుకుని ఉండే ప్రతి ఇంచు ల్యాండ్కి విలువ భారీగా పెరిగిపోయింది. అలా కొంచెం ల్యాండ్ ఉన్నా అది చెరువైనా చెరువు కట్టైనా ఖచ్చితంగా ఆక్రమించేస్తూ ఉంటారు. ఇలా పెరిగిన డిమాండ్ వల్ల కూడా ఆక్రమణలు అనేవి పెరిగిపోయాయి. బుడమేరు చుట్టూ కూడా అలాంటి ఆక్రమణలే భారీగా పెరిగిపోయాయి. అలాగే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ గురించి కూడా ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎప్పటి నుంచో ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఇక్కడున్న ఆక్రమణలని తొలగించకుండా చేస్తున్నాయి. ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ వల్లే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గతంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ కబ్జాలని నివారించలేకపోయింది. రియల్ ఎస్టేట్ వ్యాపారము ఈ ప్రాంతంలో భారీగా పెరిగిపోయింది. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారుల వెనుక ఖచ్చితంగా అన్ని పార్టీల నాయకులు ఉంటారు, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆక్రమణల్ని తొలగించడము అనేది ఎవరూ కూడా గట్టిగా తొలగించే ప్రయత్నం చేయలేదు. 2005 వరదలు వచ్చినప్పుడు బుడమేరు ఎంత మేరకుందో ఆ వరద ఇటువైపు జనావాసాల మీదకి రాకుండా ఒక రిటైనింగ్ వాల్ నిర్మించాలి అని చెప్పి అప్పుడు ఇరిగేషన్ శాఖ సజెస్ట్ చేసింది. కానీ అలా సజెస్ట్ చేసి ఇప్పటికి 19 ఏళ్ళు గడిచిపోతుంది, ఆ వాల్ ఇప్పటికీ కట్టలేదు. అలా రిటైనింగ్ వాల్ కట్టుంటే ఈ వరద ముప్పు ఈ స్థాయిలో ఉండేది కాదు కదా అని చెప్పి చాలామంది ఇరిగేషన్ శాఖ నిపుణులు, రిటైర్ అధికారులు ఇప్పుడు చెప్తున్నారు. 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వము ఈ బుడమేరు సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలి అని చెప్పి దాని మీద కొంచెం ఎక్కువగా ఫోకస్ పెట్టింది. బుడమేరు నీటిని మళ్లిస్తే వరద ప్రమాదం ఉండదు అని చెప్పి ఆయన అప్పుడు భావించారు, లేకపోతే ఆ గవర్నమెంట్ భావించింది. ముందే చెప్పుకున్నాం కదా, బుడమేరు దగ్గర ఏం చేయాలన్నా బుడమేరు ఎక్కువగా మెలికలు, మలుపులు, యూటర్న్లు తిరిగి ఉంటుంది అని చెప్పి. సో ఆ మెలికల్ని సరిచేసినప్పుడే నేరుగా కొల్లేరులోకి నీటిని మళ్లించడం సాధ్యమవుతుంది అనేది అప్పుడు వాళ్ళు వచ్చిన కన్క్లూజన్. అలా మళ్లించడానికే Oparation kolleru అనే ఒక ప్రాజెక్ట్ని అప్పుడు తీసుకున్నారు. ఆ ప్రాజెక్టు వైఎస్ ఉన్నప్పుడు కొంచెం ముందుకెళ్ళింది, కానీ వైఎస్ఆర్ హఠాన్ మరణంతో ఆ ప్రాజెక్టు పనులు ఎక్కడివక్కడ ఆగిపోయాయి. అలా రిటైనింగ్ వాల్ కట్టలేదు, కొల్లేరు నీటిని మళ్లించే Oparation kolleru కూడా పూర్తవలేదు. గుంటూరు Vijayawada ని కలుపుతూ ఏపీ కొత్త రాజధానిగా అమరావతిని ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దాలి అనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ప్రెస్టేజియస్గా తీసుకుంది. అయితే అమరావతి అద్భుతమైన రాజధాని అయినా కాకపోయినా భద్రమైన రాజధానిగా అయితే ఉండాలి కదా. ప్రాణాలకు, అక్కడుండే నివాసాలకు భద్రత అయితే ఉండాలి కదా. భద్రతే లేనప్పుడు అద్భుతాలున్నా ప్రయోజనం లేదు. నిజానికి అమరావతిని రాజధానిగా నిర్ణయించినప్పుడే, అంటే గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడే వైఎస్ మధ్యలో వదిలేసిన ఈ కొల్లేరు పనుల్ని, ఈ కొల్లేరు ఆపరేషన్ కొల్లేరుని కనుక పూర్తి చేసి ఉంటే ఇప్పుడు ఈ సమస్య వచ్చేది కాదు. కొల్లేరులోకి నీటి మళ్లింపు జరగకపోవడం వల్లే వరద విజయవాడను ముంచేసింది అని చెప్పి చంద్రబాబు నాయుడు స్వయంగానే చెప్పారు.
బుడమేరుకి ఏదైతే నేరుగా కొల్లేరుకు పోయే దీంట్లో సరిగా మెయింటైన్ చేయకుండా పోవడం, మెయింటైన్ చేయకుండా పోయి కొన్ని బ్రీచెస్ పడడం, ఆ బ్రీచెస్లో కొల్లేరుకు పోవలసిన నీళ్లు నేరుగా ఈరోజు కృష్ణ ఏదైతే ఈ దీని మీద సిటీకి రావడం.
మరి ఈ విషయము ఇప్పుడు కొత్తగా తెలిసిందేమి కాదు కదా. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే అధికారంలో ఉన్నారు. అప్పుడు కూడా దాన్ని పూర్తి చేయాలి అని పట్టించుకోలేదు. రాజధాని అమరావతి మీద పెట్టినంత దృష్టి విజయవాడని సేఫ్ సిటీగా మార్చడం మీద పెట్టలేదు అని చెప్పాలి. ఇప్పుడు ఈ వరదల కోణంలో నుంచి కనుక అప్పుడు గవర్నమెంట్ తీరుని పరిశీలిస్తే, తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఆపరేషన్ కొల్లేరును పట్టించుకోలేదు. వైఎస్ఆర్ఏ కదా, తన తండ్రే కదా మధ్యలో వదిలేశారు. దాన్ని పూర్తి చేస్తుంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ అమరావతి అనే విషయాన్నే కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టేశారు. ఇంకా కొల్లేరుని ప్రత్యేకంగా అసలు పట్టించుకోనే లేదు. అలా కొల్లేరుని కంప్లీట్గా అటు చంద్రబాబు నాయుడు నెగ్లెక్ట్ చేశారు, ఇటు జగన్మోహన్ రెడ్డి కూడా కంప్లీట్గా నెగ్లెక్ట్ చేశారు. ఆ ఫలితము అనేది ఈరోజు విజయవాడ ప్రజలు ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు చేయలేదు, టీడీపీ గవర్నమెంటు చేయలేదు. కానీ ఇప్పుడు వరద విజయవాడని ముంచేసిన తర్వాత బ్లేమ్ గేమ్, బ్లేమ్ పాలిటిక్స్ మాత్రం మొదలయ్యాయి. మీరే చేయలేదు అంటే మీరే చేయలేదు అనేలాగా వరద రాజకీయాన్ని, బురద రాజకీయాన్ని రెండు పార్టీలు కూడా చేస్తున్నాయి. అందుకే ఇంత పర్టికులర్గా చెప్తున్నాను, విజయవాడ ముంపు వెనుక వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పాత్ర, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ పాత్ర రెండు కూడా ఉన్నాయి. అందుకే ఈ రాజకీయాలు పక్కన పెట్టి ఈ వరదలు నేర్పిన గుణపాఠంతో అయినా సరే బుడమేరులో ముంపు రాకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అది ఫస్ట్ ప్రయారిటీగా తీసుకోవాలి. అమరావతికి వరద ముప్పు లేకుండా ఇప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. బుడమేరు చుట్టూ ఆక్రమణలను తొలగించాలి, రిటైనింగ్ వాల్ కట్టాలి, అలాగే Oparation kolleru ప్రాజెక్టును కూడా పూర్తి చేయాలి. అలాగే హైదరాబాద్లో చెరువుల పరిరక్షణ కోసం ఏర్పడిన హైడ్రా తరహాలోనే విజయవాడలో ఒక సంస్థను ఏర్పాటు చేసి బుడమేరు వాగు నుంచి అమరావతిని, తర్వాత మొత్తం విజయవాడని కాపాడుకోవడానికి పగడ్బందీ చర్యలు అయితే తీసుకోవాలి. అయితే ఈ ఆక్రమణల తొలగింపు విషయంలో సీఎం చంద్రబాబు నాయుడికి ఇక్కడ ఒక నైతిక ప్రశ్న అనేది ఎదురవుతుంది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు నివాసం ఉండే లింగమనేని గెస్ట్ హౌస్, లింగమనేని బంగ్లా అని కూడా అంటారు, అది కృష్ణానది కరకట్టను ఆక్రమించి కట్టారు అనే ఆరోపణలు చాలా రోజుల నుంచి చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి.
In Andhra Pradesh, civic authorities in the capital city of Amravati have all begun to bring down the unauthorized structures on the banks of River Krishna. Several of them received notices for demolition from the government. One amongst them is the house of former Chief Minister Chandrababu Naidu as well. Now,
కరకట్ట మీద చంద్రబాబు నాయుడు గారి నివాసం మాత్రమే లేదు, 36 అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. కృష్ణానది ఉధృతంగా పొంగే ప్రతిసారి కూడా ఈ కరకట్టను ఆక్రమించి కట్టిన బంగ్లాల్లోకి నీళ్ళు వస్తాయి. అధికారులు కూడా వీటికి నోటీసులు పంపడం అనేది జరుగుతూ ఉంది. నోటీసులు పంపినా కూడా ఖాళీ చేయలేదు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు కూడా చంద్రబాబు నివాసంలోకి వరద నీరు వచ్చి చేరింది, ఫస్ట్ ఫ్లోర్ దాకా వచ్చింది అనే ప్రచారం కూడా ఒకవైపు ఉంది. అది ఎంతవరకు వాస్తవం అనేది చెప్పే వాళ్ళు ఎవరూ లేరు. సీఎం చంద్రబాబు నివాసం కూడా ముంపుకు గురైతే మాత్రము ఇక్కడ స్వయంగా ముఖ్యమంత్రే ముంపు బాధితుడవుతారు, వరద బాధితుడవుతారు అప్పుడు. సో అలాంటప్పుడు ఖచ్చితంగా అక్కడే ఉండాల్సిన అవసరం ఏముంటుంది ముఖ్యమంత్రికి? అదొక అక్రమ నిర్మాణము అనే ఆరోపణలు ఇంత పెద్ద ఎత్తున ఉన్నప్పుడు అక్కడి నుంచి ఇంకో చోటికి షిఫ్ట్ అయిపోతే మిగిలిన ఆక్రమణల మీద కూడా చాలా కఠిన చర్యలు తీసుకోవచ్చు కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యండి ఒక అక్రమ నిర్మాణంలో ఉన్నారు అనే ప్రచారం కూడా ఉన్నప్పుడు అది అక్రమ నిర్మాణం కాదు అనైనా సరే స్పష్టంగా నిరూపించుకోగలగాలి. అక్కడ ఎప్పుడూ వరద రాలేదు అనైనా నిరూపించుకోవాలి, లేకపోతే అక్కడ నుంచి వేరే దగ్గరికైనా సరే మారిపోవాలి. అలా కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు అక్కడే అదే ఇంట్లో ఉంటూ మిగిలిన ఆక్రమణల్ని కూల్చాలి, లేకపోతే ఖాళీ చేయించాలి అనే చర్యలు మొదలు పెడితే మాత్రము అప్పుడు ఖచ్చితంగా సామాన్యులు కూడా క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది కదా. మీరే ఒక అక్రమ నిర్మాణంలో నది పక్కన మీరు కరకట్ట మీద ఉంటున్నారు, అప్పుడు మమ్మల్ని ఎలా ఖాళీ చేయిస్తారు అని సామాన్యులు ఖచ్చితంగా అడుగుతారు. అడగరు అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోవడానికి లేదు. సో ఆ నైతిక ప్రశ్న, నైతిక సమస్య ఎదురుకాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా పాలకులు ఫస్ట్ క్లీన్గా ఉండాలి. కాబట్టి Vijayawada, గుంటూరు, అమరావతి ప్రాంతాలు ఆధునిక రాజధాని ప్రాంతాలుగా ఉండాలి అన్నా, అక్కడున్న ప్రజలకు, రాబోయే పరిశ్రమలకు భద్రమైన పరిస్థితులు ఉండాలి అన్నా ఖచ్చితంగా Vijayawada ను, అమరావతిని సేఫ్ సిటీగా, లివబుల్ సిటీగా మార్చాలి. అందుకే హైదరాబాద్లో హైడ్రా లాగే ఏపీలో వైడ్రానో లేకపోతే ఐడ్రానో ఏర్పాటు చేసి ఆక్రమణల్ని తొలగించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో బుడమేరు సమస్యను శాశ్వతంగా పరిష్కరించినప్పుడే Amaravati safe city, Vijayawada livable city అవుతుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.